నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to R R B N T P C exam twenty twenty six series. ఈ వీడియోలో నేను మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ని డిస్కస్ చేస్తున్నాను, that is how to analyse your mock test. మీరు ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఎగ్జామ్కి ఇంకా ఏ ఎగ్జామ్స్కైనా కూడా మాక్ టెస్ట్ రాస్తారు కదా ఫైనల్ ఎగ్జామ్కి ముందు, సెక్షనల్ మాక్ టెస్ట్ కానీ ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ కానీ, వాటిని ఎలా ప్రాపర్గా అనలైజ్ చేయాలి మీ మార్క్స్ని అండ్ మీ ర్యాంక్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అనేది వీడియోలో ఇంపార్టెంట్ అప్రోచెస్తో నేను చెప్తాను స్టెప్ బై స్టెప్. సో జాగ్రత్తగా వినండి. సో మన వీడియో యొక్క ఆబ్జెక్టివే how to analyse mock mock test. So one proper mock analysis can change your rank, అది అందరికీ తెలుసు. ప్రాపర్గా మీరు మాక్ మాక్ టెస్ట్ అనాలిసిస్ చేస్తే మీ ర్యాంక్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, మార్క్స్ కూడా బెటర్ అవుతుంది. So focus on the improvement. ఒక మాక్కి ఇంకొక మాక్కి ఇంప్రూవ్మెంట్ పైన ఫోకస్ చేయండి, not just marks. Marks marks are also important and improvement is more important. Next, attempt mock test only after gaining foundational knowledge. చాలామంది ఏదో క్యాజువల్గా ఏదో ఎగ్జామ్ ఎలా ఉంటుందని రాద్దాంలే అని ఏదో రాస్తారు, కానీ చాలా తప్పు అది. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్ ఉంటారో, సీరియస్గా నాకు జాబ్ కావాలి ఆర్ఆర్బీలో కానీ ఏ ఇతర ఎగ్జామినేషన్స్లో అయినా నాకు జాబ్ కావాలి అని ప్రిపేర్ అవుతూ రాస్తారో వాళ్ళు మాత్రమే మాక్ టెస్ట్ని సీరియస్గా తీసుకొని రాయండి. ఈ వీడియో కూడా వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది, అంతేకాని ర్యాండమ్గా రాసే వాళ్ళకి అది వేస్ట్ అసలు. సో ఫౌండేషనల్ నాలెడ్జ్ అంటే ఏంటి? మీరు మినిమం సిక్స్టీ పర్సెంట్ సిలబస్నన్నా ఫినిష్ చేసి ఉండాలి. సిక్స్టీ పర్సెంట్ సిలబస్ని ఫిల ఫినిష్ చేసి తర్వాత మాక్ టెస్ట్ రాయడం స్టార్ట్ చేయండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ చాప్టర్లో పా పార్లమెంట్ ఉంటుంది. పార్లమెంట్ అంటే మీకు ఏమీ తెలీదు అసలు, మీకు జీరో నాలెడ్జ్ ఉంది. అదే మీరు సెక్షనల్ మాక్ టెస్ట్ లేకపోతే ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లోనో ఎలా ఉంటుందో చూద్దాంలే క్వశ్చన్స్ అని రాస్తే మీకున్న కాన్ఫిడెన్స్ పోతుంది, అంతేగాని ఇంకా మీరు కొత్తగా సాధించేది ఏమి ఉండదన్నమాట. సో అట్లీస్ట్ సిక్స్టీ percent సిలబస్ని కంపీ కంప్లీట్ చేసుకొని మీ బేసిక్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు అని అని అనిపించినప్పుడు మాత్రమే మాక్ టెస్ట్ రాయడం స్టార్ట్ చేయండి. అది నా biggest suggestion. Next, mock analysis ఎందుకు ఇంపా ఇంపార్టెంట్ అంటే, మాక్ టెస్ట్ ఇస్తే మనం టైం మేనేజ్మెంట్ చేసుకుంటాం, మన స్పీడ్ని చెక్ చేసుకుంటాం అండ్ మన నాలెడ్జ్ ఇప్పుడు మనం ఎంతవరకు మనం నేర్చుకున్నది గుర్తుంది, ఎంతవరకు అప్లై చేయగలుగుతున్నాము అనేది మనకు అర్థమవుతుంది. మన పైన మనకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది ఎగ్జామ్కి మనం ఎంత దగ్గరలో ఉన్నాము సక్సెస్కి అని. సో అనలైజింగ్ మాక్ ఏంటంటే మీ ర్యాంక్ని ఇంప్రూవ్ చేసుకోవడమే. So one mock mock test with analysis is equal to guaranteed improvement.
సో I hope మీకు అది అర్థమైంది అనుకుంటున్నాను. సో స్టెప్ వైజ్గా చూద్దాం ఎలా అనల అనాలిసిస్ చేయాలి అని. మీరు మాక్ టెస్ట్ రాస్తారు కదా, ఇమీడియట్గా మీరు ఎమోషనల్గా అనిపించి మీరు ఆ మాక్ని అనా అనాలిసిస్ చేయడం స్టార్ట్ చేయకండి. Relax for ten minutes after the mock and then start analyzing, because అప్పటికే మీకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చి ఉంటుంది, నేను చాలా బాగా రాస్తున్నానో మాక్ టెస్ట్ని, లేకపోతే సరిగ్గా రాయలేదనో అలా మీకు అర్థమవుతుంది కదా మీకు పైన. So that emotional things impact your analysis. So అలా కాకుండా రిలాక్స్ అయ్యి తర్వాత కామ్గా అనలైజ్ చేసుకోండి మీ మాక్ టెస్ట్ని. Next, divide questions into four categories. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు అటెంప్ట్ చేసేసి ఉంటారు. ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి ఎన్టీపీసీలో. Hundred questions for ninety minutes. So నైంటీకి ninety minutes utilise చేసుకోండి. చేసుకున్నాక దాంట్లో ఎన్ని కరెక్ట్ అయ్యాయి అనేది ఒక దగ్గర రాసుకోండి, ఎన్ని రాంగ్ అయ్యాయి అండ్ ఎన్ని గెస్ చేస్తే కరెక్ట్ అయిందా రాంగ్ అయిందా, వాటిలో not attempted ఎన్ని, ఇవంతా రాసుకోండి. కరెక్ట్ అయింది అంటే పెద్దగా అనాలిసిస్ అవసరం లేదు. అదే గెస్ చేసుకొని కరెక్ట్ అయింది అంటే మీరు ఏదో ఒక లాజిక్ అప్లై చేసి ఉంటారు. ర్యాండమ్ గెసెస్ వర్కౌట్ అవ్వదు కదా నెగిటివ్ మార్కింగ్ ఉన్న ఎగ్జామ్స్లో. సో ఆ లాజిక్ ఇక్కడ అప్లై అయ్యి మీకు ఓకే అది కరెక్ట్ అయింది అంటే ఏంటి అది, ఈ ఈ అప్రోచ్ నెక్స్ట్ టైం కూడా నేను నాకు రాని క్వశ్చన్స్ చేస్తే నాకు వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఒక అనాలిసిస్ చేసుకోండి మీకు మీరే. కరెక్ట్ అయిందంటే మీకు బాగా కాన్సెప్ట్ తెలుసు అని తెలుసు అని అర్థము, కాబట్టి పెద్దగా అవసరం లేదు. ఎన్ని కరెక్ట్ అయినాయి అనేది పక్కన రాసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఎన్ని రాంగ్ అయింది అంటే మీకు కాన్సెప్ట్ రాకపోవడము, లేకపోతే అప్పటికప్పుడు గుర్తు రాకుండా ఉండడము, ఆర్ క్యాలిక్యులేషన్ మిస్టేక్ ఉంటుంది, దానివల్ల మీకు రాంగ్ అయి ఉంటుంది. సో ఆ రీజన్స్ అనేది పక్కన పారాగ్రాఫ్స్ పారాగ్రాఫ్స్గా రాసుకోకండి, జస్ట్ కొన్ని వర్డ్స్ అంతే, ఒక ఫైవ్ వర్డ్స్ లోపల ఉండాలి. ఎందుకు రాంగ్ అయింది? ఫార్ములా మర్చిపోయాను, forgot formula, or forgot the approach, or forgot concept itself, అంతే, ఇంత ఇంతే రాసుకోవాలి పక్కన. నెక్స్ట్ గెస్కి నేను చెప్పాను కదా, గెస్ తప్పైంది అంటే ఇంకా తప్పైందంటే మనకేం తెలియదు కాబట్టి తప్పైపోయింది, అది మనకు తెలిసిపోతుంది, కాన్ఫిడెంట్గా లేము దాని అర్థం. కరెక్ట్ అయింది అంటే ఏ లాజిక్ ప్రకారం మీకు ఆ గెస్ క్వశ్చన్ కరెక్ట్ అయిందో అది కూడా రాసుకోండి. అండ్ not attempted, ఇది చాలా ఇంపార్టెంట్. ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేదు, ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోతున్నారు అంటే మీకు కాన్సెప్చువల్ క్లారిటీ లేదు అని అర్థం, అంతే కదా. మాకు సిలబస్ సరిగ్గా ఫినిష్ చేయలేదు, సో అటెంప్ట్ చేయలేదు అంతే. కొన్ని అటెంప్ట్ చేయకుండా ఉండేటివి ఎందుకు ఉంటుందంటే టైం ఆర్ ఫియర్ ఇష్యూ వల్ల అటెంప్ట్ చేయకుండా ఉంటారు, అది కూడా ఒక రీజన్ అవుతుంది. సో మీకు ఏ రీజనో అలాగా మీరు అనలైజ్ చేసుకోవాలి. ఇదే అనాలిసిస్ అంటే, ఇదే అనాలిసిస్, ఇంకేం లేదు అనాలిసిస్ అంటే. సో స్టెప్ త్రీలో అనలైజ్ the wrong questions, ఇక్కడ రాసుకున్నాం కదా అప్పుడు మనం రాంగ్ రైట్ అవంతా క్వశ్చన్స్. సో రాంగ్ క్వశ్చన్స్ ఎందుకు అయ్యింది అంటే ఈ ఏరియాస్లో అయి ఉండొచ్చు, అంటే కాన్సెప్ట్ మర్చిపో, not నోనో, ఫర్గాట్ అంటే మర్చిపోవడము, క్యాలిక్యులేషన్ మిస్టేక్. క్వశ్చన్ ఒక్కొక్కసారి మనం ఓవర్లుక్ చేసేస్తాం.
అసలు ఎంత స్టూపిడ్గా ఓవర్లుక్ చేసి మనం తప్ప ఆన్సర్ పెట్టేస్తామంటే ఆ టైం ప్రెషర్లోనో ఎగ్జామ్ ప్రెషర్లోనో అలా చేస్తామన్నమాట. అది కూడా మీరు రాసుకోండి. ఒకవేళ ఆ రీజన్ అయితే టైం ప్రెషర్ ఆబ్వియస్గా ఉంటుంది, అదా రీజన్ అని రాసుకోండి. సో ఇవన్నీ రాసుకోండి ఆ క్వశ్చన్ని బట్టి. Write reason behind beside each wrong question, ఆ రీజన్ రాసుకోండి. అండ్ సేమ్ మిస్టేక్ అదే రిపీట్ చేస్తున్నారు అంటే అదే మీ వే వీక్ ఏరియా అని అర్థం. అర్థమైందా? ఇప్పుడు మ్యాథ్స్ కొంతమందికి వీక్ సబ్జెక్టుగా అనిపిస్తుంది, వాళ్ళు ఎన్ని చేసినా కూడా అక్కడే మిస్టేక్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. సో ఆబ్వియస్గా సేమ్ మిస్టేక్ రిపీట్ చేస్తున్నారు అంటే అదే మీ వీక్ ఏరియా. సో ఇక్కడ మీ వీక్ వీక్ ఏరియా ఏదో తెలుస్తుంది కదా, దీనిపైన మీరు వర్కౌట్ వర్కౌట్ చేయాలి. ఓకే, సో అలా మీరు ఇంప్రొవైజ్ అవుతారు. నెక్స్ట్ స్టెప్ ఫోర్లో analyse not attempted questions. Attempt చేయకుండా ఉన్న క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటిని అనలైజ్ చేసుకోండి. ఎందుకు మనం అటెంప్ట్ చేయలేకపోయాము? ఈజీగా ఉన్నా కూడా స్కిప్ చేశారా? అట్లయితే మీకు అది కాన్ఫిడెన్స్ లేదు, అందువల్ల మీరు స్కిప్ చేశారు అని. అన్నోన్ కాన్సెప్టా? ఆ క్వశ్చన్ మీరు అసలు ఎప్పుడు వినుండరా అంటే ఏంటి? సిలబస్ గ్యాప్, అంటే మీరు సిలబస్ కంప్లీట్గా అంటే పూర్తిగా చేయలేదు, ఆ ఏరియా మీరు మిస్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏం చేయాలి? మాక్ టెస్ట్ అయిపోయాక ఈ ఏరియాని మీరు చదువుకోవాలి, బాగా చదువుకొని నెక్స్ట్ ఈ ఏరియా నుంచి ఈ కాన్సెప్ట్ నుంచి ఏమైనా క్వశ్చన్స్ అడిగితే తప్పు చేయకుండా ఉండాలన్నమాట. ఆ లెర్నింగ్సే ఈ అనాలిసిస్ అంటే అదే. అనాలిసిస్ చేస్తే ఒక పెద్ద లెర్నింగ్ అనమాట, మనకు లెసన్స్ మనకి నేర్పిస్తాయి అనాలిసిస్ బట్టి. సో ఈ క్వశ్చన్స్ని మీరు మీరు మనసులో ఆన్సర్ చేసుకోండి. Was it easy but skipped due to fear? భయం వల్ల స్కిప్ చేసామా, లేకపోతే లెందీ క్వశ్చన్స్ ఏం చేస్తాంలే అన్నట్టు స్కిప్ చేసామా, లేకపోతే కాన్సెప్టే మర్చిపోయి స్కిప్ చేసామా? ఇవి మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ ఫైవ్ వచ్చి analyse the guess questions. Guess questions ఉంటాయి కదా, గెస్ క్వశ్చన్స్ అందరికీ కరెక్ట్ అవ్వదు, చాలామందికి కొంతమంది ఎక్స్ట్రీమ్లీ లక్కీ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి వాళ్ళు చేసిన గెస్ క్వశ్చన్స్ అన్నీ కరెక్ట్ అవుతాయి. కానీ అవి చాలా rarest of the rarest cases. So high negative marking risk ఉంటుంది గెస్ క్వశ్చన్స్లో. సో గెస్ ఎక్కువ చేయకుండా చూసుకోండి. And reduce guesses and increase the confidence. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను, మీరు యాక్యురసీ పైన కాన్సన్ట్రేట్ చేయండి. Accuracy is more important than random guessing or ఇంకేదో ఇంకేదో. యాక్యురసీ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఎమర్జెన్సీ పైన ఆర్టికల్స్ మీకు ఏ ఆర్టికల్ అడిగినా మీరు చెప్పేలాగుంటే మీకు ఫుల్ కాన్ఫిడెంట్ ఉన్న చాప్టర్ ఇది, ఇక్కడ నుంచి ఏ క్వశ్చన్స్ అడిగినా మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతారు. దాన్నే యాక్యురసీ అంటారనమాట. యాక్యురసీ.
టు the point మీరు ఆన్సర్ చేయగలగాలి. అప్పుడు మీరు నెగిటివ్ మార్కింగ్ రిస్క్ తగ్గించుకోగలుగుతారు. వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ ఉంది కదా, సో ఆ నెగిటివ్ మార్కింగ్ రిస్క్ తగ్గుతుంది. అండ్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీ ఎగ్జామ్లో మీ గెస్ క్వశ్చన్స్ కానీ greater than five number of guess questions ఉన్నాయి అంటే మీ స్ట్రాటజీ it self is wrong అని అర్థం. సో ఎప్పుడు కానీ ఫైవ్ క్వశ్చన్స్ కంటే తక్కువే ఉన్నట్టు చూసుకోండి గెస్ క్వశ్చన్స్. రిస్క్ తగ్గించుకోండి, రిస్క్ తగ్గించుకోండి, యాక్యురసీ పెంచుకోండి. సో అది. నెక్స్ట్ సబ్జెక్ట్ వైజ్ అనాలిసిస్ కూడా చేయండి. ఇలా ఒక టేబుల్ వేసుకొని మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ పైన అటెంప్టెడ్ ఎన్ని, అటెంప్టెడ్లో కరెక్ట్ ఎన్ని, ఆ కరెక్ట్ని ఎంత అక్యురసీతో కరెక్ట్గా చేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాపిక్ మొత్తం తెలుసు, టాపిక్ తెలుసు కాబట్టి మీది అది కరెక్ట్ అయింది అంటే అది hundred percent accuracy. For example attempt చేశారు, అది బ్లైండ్గా కరెక్ట్ అయిపోయింది అనుకుందాం, ఏదో గెస్ వర్క్ చేసి కరెక్ట్ అయిపోయింది అనుకుంటాం. ఏదో మీరు ఆ గెస్ వర్క్ కూడా మీరు ఏదో లాజిక్ అప్లై చేసి ఉంటారు, ఆ లాజిక్ ఏదో ఒక fifty percent sixty percent work out అయ్యి మీకు అది అక్యురేట్గా మీకు కరెక్ట్ అయిపోయి ఉంటుంది. సో అలాంటి దా అలా ఉన్న క్వశ్చన్స్కి మీ అక్యురసీ అలా రాసుకోండి. సో ఇలా అంతా రాసుకుంటే గ్రేటర్ దాన్ ఎయిటీ పర్సెంట్ ఉంది అంటే మీకు ఆ సబ్జెక్ట్ మీ స్ట్రెంగ్త్ ఏరియా అని అర్థం. లేదు సెవెంటీ పర్సెంట్ కంటే తక్కువ ఉంది అంటే, సిక్స్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉన్నా కూడా అది వీక్ సబ్జెక్ట్ అని అర్థం. సో అటెంప్ట్స్ చెక్ చేసుకోండి అండ్ అక్యురసీ అక్యురసీని చెక్ చేసుకోండి. That is very important. Next time analysis. Time wasting క్వశ్చన్స్ని ఐడెంటిఫై చేయండి. మనల్ని ఎగ్జామినర్ డైవర్ట్ చేయడానికి కూడా పెద్ద పెద్ద క్వశ్చన్స్ చేస్తారు. మీరు అక్కడే స్టిక్ అయిపోయి ఉంటే ఆ ఒక్క పెద్ద క్వశ్చన్ ప్లేస్లో ఇంకొక five to six same marks questions మీరు చేసుకోవచ్చు. So five to six marks ఎక్కడ, వన్ మార్క్ ఎక్కడ? Because ఈ ఎగ్జామ్లో ప్రతి ఒక్క క్వశ్చన్కి వన్ మార్కే. అది ఎంత పెద్ద క్వశ్చన్ అయినా ఎంత షార్ట్ క్వశ్చన్ అయినా వన్ మార్కే ఉంటుంది. మీరు ఆ డిఫికల్ట్ క్వశ్చన్ చేసినంత మాత్రాన మీకు బోనస్ మార్క్స్ అనేటివి ఉండదు. సో ఎవరు అది చెక్ చేయరు పర్టికులర్గా, ఓ ఈ పర్సన్ డిఫికల్ట్గా ఇచ్చిన క్వశ్చన్ని చేశారు కాబట్టి ఈ పర్సన్ కొన్ని ఎక్కువ మార్క్స్ ఇద్దాము అని ఇవ్వరు కదా. సో మీరు ఇక్కడ మీ బ్రెయిన్ ఉపయోగించి అవాయిడ్ చేయడం నేర్చుకోవాలి క్వశ్చన్స్ని. ఏ క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి, ఏ క్వశ్చన్ అవాయిడ్ చేయాలి అనేది తెలుసుకోవడమే బిగ్గెస్ట్ డీల్ అనమాట. అది తెలుసుకుంటే you have won the examination half the way అన్నట్లు, ఓకేనా? సో ఎగ్జాంపుల్గా డిఐ ఇచ్చాను, పజిల్స్ కొన్ని లాంగ్ టైం తీసుకునేటివి ఉంటాయి, అవి తర్వాత అటెంప్ట్ చేయండి లాస్ట్లో టైం మిగిలినప్పుడు. సో అలాగ స్ట్రాటజిక్గా అప్రోచ్ అవ్వండి అని నేను చెప్పాలనుకుంటున్నాను. Avoid lengthy questions in the exam, all in all. So selection exam ఇది, not perfection exam, అందరికీ తెలుసు, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు స్టెప్ ఎయిట్లో మీరు ఒక ఇంప్రూవ్మెంట్ లిస్ట్ని తయారు చేసుకోండి. అదేంటంటే revise the weak topic, weak టాపిక్ని రివైజ్ చేసుకుంటూ ఉండండి and avoid the time consuming questions. And ఈ స్ట్రాటజీస్ అంతా మీకు వర్కౌట్ అవ్వడం లేదు అంటే మీ స్ట్రాటజీ చేంజ్ చేసుకోండి, అంతే ఇంకా.
సో నెక్స్ట్ రివైజ్, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ స్టెప్ నైన్ చాలా important. Revision is the key. రివై revise before next mock. చూడండి ఇక్కడ mock by mock, mock by mock ఇచ్చుకుంటా వెళ్ళడం గొప్ప కాదు. Quantity is always lesser lesser than quality. Quality always prevails. ఒక హండ్రెడ్ మాక్ టెస్ట్ రాసాము ఫర్ the name sake అని చెప్పుకోవడం గొప్ప కాదు. టెన్ మాక్ టెస్ట్ రాసినా కూడా ప్రాపర్గా మాక్ టెస్ట్ రాసి అనాల్ అనలైజ్ చేసి తర్వాత రివైజ్ చేసి వీక్ ఏరియాస్ ఫైండ్ అవుట్ చేసుకొని వెంటనే రివైజ్ చేసుకొని మళ్ళీ ఇంకొక మాక్ టెస్ట్ నెక్స్ట్ డే రాయడం అది చాలా గ్రేట్. కానీ ఒకే రోజు ఒక ఫైవ్ సిక్స్ మార్క్స్ రాసాం లేకపోతే టూ త్రీ మార్క్స్ రాసాం అనుకోవడం పెద్ద గొప్ప కాదు. అలా ఎవరు రాస్తారు అంటే రిపీట్గా ఎగ్జామ్స్కి కూర్చొని ఆల్రెడీ వాళ్ళు C B T one, C B T two pass అయ్యి కూడా కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల మిస్ అయి ఉంటారు కదా జాబ్. అలాంటి వాళ్ళు ఇంకా వాళ్ళు ఫుల్ సిలబస్ వాళ్ళు కంప్లీట్ చేసేసి ఉంటారు. ఇంకా వాళ్ళు చదవాల్సిన ఏరియా ఏమి ఉండదు, వాళ్ళ పనే మాక్ టెస్ట్ రాసుకుంటూ ఉండడం. సో అలాంటి వాళ్ళకి మళ్ళీ ఈ అసలు అనాలిసిస్ వీడియోనే అవసరం లేదు, వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఆల్రెడీ పాస్ అయ్యి ఉంటారు సిబిటి వన్ అలాగా వాళ్ళకి తెలుసు వాళ్ళ ఏరియాస్ ఏంటి, వీక్ ఏరియాస్ ఏంటి, స్ట్రాంగ్ ఏరియాస్ ఏంటి అని. ఈ అనాలిసిస్ వీడియో ముఖ్యంగా బిగినర్స్కి అండ్ ఇప్పుడిప్పుడే సిలబస్ కంప్లీట్ చేసి మాక్ టెస్ట్ రాస్తున్న వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ వస్తుంది అనిపిస్తుంది. So this is the actual strategy, this is the main strategy అనమాట. సో ఒక మాక్ టెస్ట్కి గంటలు గంటలు స్పెండ్ చేయకండి, less than or equal to two hours. Absolute beginners ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం లేట్ అవ్వచ్చు, అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ అలా తీసుకోవచ్చు. ఓవర్ the time మీరు దాన్ని టూ అవర్స్కి కానీ టూ అవర్స్ కంటే తక్కువ టైంకి తగ్గించుకోండి. Because already ఒక మాక్ టెస్ట్ రాయాలంటే నైంటీ మినిట్స్ అండ్ దాని అనాలిసిస్కి టూ అవర్స్ పడుతుంది. సో ఆల్రెడీ మనకి ఎంత, ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్, ఇక్కడ ఒక two hours, almost four hours పెట్టుకోండి. ఫోర్ అవర్స్ మన ఎగ్జామ్కే అయిపోతుంది అనమాట. సో ఫోర్ అవర్స్ కంటే లెస్గా ఉండేటట్లే చూసుకోండి. నెక్స్ట్ గోల్డెన్ రూల్స్ వచ్చి never analyse emotionally, wrong questions are your teachers, best teachers. దాని నుంచే మీరు ఎక్కువ నేర్చుకోవచ్చు. And marks increase after analysis, ప్రతి అనాలిసిస్కి మార్క్స్ ఇంక్రీజ్ అయ్యేలాగా చూసుకోండి. One well analysed mock is equal to five random mocks. ర్యాండమ్గా రాసిన మార్క్స్ కంటే కూడా వన్ వెల్ అనలైజ్డ్, బాగా అనలైజ్ చేసిన mock always good. Next final motivation, if you want marks give mocks, and if you want selection analyse the mocks, that is important. I think you have gained some insights in this video. Thank you so much for watching till the end. And ఈ చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మీరు అప్లై చేయండి. Apply all these in your mock test and prepare well. All the very best. God bless you all. Jai Hind.